తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని పాపమ్మ బస్తీలో డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొని వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కార్పొరేటర్, జీహెచ్ఎంసీ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలతో కలిసి మొక్కలు నాటి కాలనీ వారికి మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. కార్పొరేటర్ మాట్లాడుతూ మానవాళి మనుగడకు మొక్కే శ్రీరామ రక్ష అని, సమస్త జీవకోటికి ప్రాణాధారం మొక్కలు అని, అడవుల శాతం పెంచే లక్ష్యం మేరకు మొక్కలు నాటాలి, వాటిని కాపాడాలని అన్నారు.
ఈ మీరిద్దరు నిలబడరు.